అందరికీ నమస్తే, నేను మీ journalist pandari. తనకి తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరంపై విచారణ కమిటీ వేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి అదే విచారణ కమిటీ ఎదురు దెబ్బ తగిలే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మీకు ఒక తంబైతే మనం చూస్తున్నాం, సీల్డ్ కవర్ చినిగింది, సీఎం సీటుకు మూడింది అని చెప్పేసి ఒక వార్త. ఈ మాట నేను ఎందుకు అంటున్నా అంటే, ఏదైతే కాళేశ్వరం సంబంధించిన ప్రాజెక్టు మీద వేసినటువంటి పీసీ ఘోష్ కమిషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక రెండు రోజుల కింద నివేదికని సీల్డ్ కవర్లో రాష్ట్ర ప్రభుత్వానికి ఇరిగేషన్ శాఖకు సంబంధించిన దానికి ఇవ్వడం మనం చూసినాం. దాని మీద మేధో మదనం, దాని మీద ఒక ముగ్గురు అధికారుల కమిటీ, ఆ తర్వాత అన్నీ వేసిన తర్వాత నిన్న క్యాబినెట్ మీట్ జ పెట్టుకోవడం జరిగింది. ఆ క్యాబినెట్కు మంత్రివర్గ సమావేశం కూడా అందరూ వచ్చి, మంత్రివర్గులు కూడా అందరూ వచ్చారు. వాళ్ళు మాట్లాడిన తర్వాత ఈ సీల్డ్ కవర్లో మొత్తం ఆరు వందల అరవై ఐదు పేజీల కాళేశ్వరం కమిషన్ రిపోర్టుకు సంబంధించిన దాని మీద ఒక పెద్ద మేధో మదనం జరిగింది. చాలా అద్భుతంగా దాన్ని ఏ విధంగా అంటే గత ప్రభుత్వం మీద కాళేశ్వరం సంబంధించిన దాన్ని ఎంత దిగజార్చొచ్చు, గత ప్రభుత్వ ప్రతిష్టను ఎంత దిగజార్చొచ్చు, లేకపోతే కేసీఆర్కు సంబంధించిన దాని మీద ఎంత ప్రాపగండ చేయొచ్చు అనే అంశానికి సంబంధించి ఒక ముగ్గురు అధికారులతో కమిటీ వేసి దాన్ని ఒక అరవై పేజీలకు కుదించిన మాట అయితే వాస్తవం. అదంతా మనం చూస్తున్నాం. తర్వాత మేము అసెంబ్లీలో రేపు కాళేశ్వరం సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఆరు వందల అరవై ఐదు పేజీల రిపోర్టు అసెంబ్లీలో పెడతామని చెప్పేసి కూడా నిన్న క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నమాట వాస్తవమే. అయితే ఈ నేపథ్యంలోనే కొన్ని మనకు సామాజిక మాధ్యమాల్లో కొన్ని వస్తున్నటువంటి మాటలు ఒకసారి చూస్తే, అత్యుత్సాహం దేనికి కూడా పనికిరాదు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఎంత గొప్పదో ప్రపంచమే గుర్తించింది, తెలంగాణ రైతాంగం గుర్తించింది, తెలంగాణ రైతాంగానికి కూడా తెలుసు. దాని మీద జరిగిన ప్రాపగండా మొదట్లో కొంచెం తెలంగాణ రైతులు లేకపోతే ప్రజలు నమ్మినా రాను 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 ఈ ప్రభుత్వం దాని మీద చేస్తున్నటువంటి అంటే ఒకటే పాడిందే పాత పాట పాడిందే పాత పాటగా ఎవడైతే అధికారంలో రాకముందు చేసిన విమర్శలే ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన దాని మీద విచారణ కమిటీలో వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో గదే అంశాలు ఉన్నాయని చెప్పేసి అక్కడ ముఖ్యమంత్రి నుంచి మొదలుపెట్టి ఈరోజు సామాన్య ప్రజానికంగా దాకా అంటున్నటువంటి మాట. అయితే దీనికి సంబంధించిన దాని మీద ఒక వార్త అయితే మనకు వస్తూ ఉంది. ఏదైతే ఒక లీకు రాజకీయాలు ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా కొనసాగుతూ ఉన్నాయి. తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ అధికారంలోకి పోయిన తర్వాత ప్రజాపాలన పేరిట అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ తమ అనుకూల మీడియాలో ఎప్పుడు కూడా ఒక లీకులు అయితే ముందరి నుంచే ఇస్తూ ఉంటుంది. అది ప్రతి అంశానికి సంబంధించిన దాని మీద వేరియస్ పత్రికలు ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారికి బాకాలు ఉదయ పత్రికలకు కొంచెం లీకులు ఇవ్వడం అలవాటు. ఆ లీకులే ఈరోజు పెద్ద దెబ్బగా మారింది. ఆ లీకులే ఈరోజు సీఎం సీటుకు ఎదురు ఎసరు తీసుకొచ్చే పరిస్థితి కనుక వస్తుందని చెప్పేసి కూడా మనకు స్పష్టం తెలుస్తూ ఉంది. రైట్, క్యాబినెట్ భేటీ అనంతరం నిన్న క్యాబినెట్ భేటీ అనంతరం మీడియాకి ఇచ్చిన లీక్ స్క్రిప్ట్నే సేమ్ అంటే మీడియాకు సంబంధించిన దాంట్లో ఆల్రెడీ ఇప్పుడు ఈ పేపర్లు అయిపోయినాయి అన్నీ, అంటే ఈరోజు వార్తలు రేపు చదివేంత కాకుండా ఎమ్మటెమ్మటే తాజా కవర్ అని చెప్పేసి తాజా వార్తల పేరిట నీకు వస్తూనే ఉంటాయి. అదే స్క్రిప్ట్ యాజ్ it ఈజ్గా ఈరోజు ముఖ్యమంత్రి కూడా చదవడం, దాని మీద మంత్రివర్గానికి సంబంధించిన చాలామంది మంత్రులు కూడా ఒక విస్మయాన్ని వ్యక్తం చేసి దీనికి అసలు అవసరమా, మనం మేము ఆల్రెడీ మాట్లాడుకుందే కదా, కొత్తగా కమిషన్ దీంట్లో ఇచ్చింది ఏంది, అసలు ఆరు వందల అరవై ఐదు పేజీల కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ని ఒక అరవై పేజీలకు ఎందుకు కుదించాల్సి వచ్చింది, కుదించాల్సి వచ్చిన దాంట్లో కొత్త అంశం ఏముంది, గదే చెప్తా ఉన్నారు. మూడు రెండు ఇయర్స్ అనవసరంగా ఎక్కడో తుమ్మిడి అట్టిలో కట్టాల్సిన ప్రా అది ప్రాజెక్ట్ తీసుకొచ్చి మేడిగడ్డలు కట్టిరని చెప్పేసి వీళ్ళు గదే చెప్తా ఉన్నారు, కమిషన్ కూడా గదే చెప్పిందని చెప్పేసి. దీనికి ఏంది, దీనివల్ల అసలు ఒరిగిన ప్రయోజనం ఏంది, అసలు క్యాబినెట్ మీటింగ్ ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది అనే అంశానికి సంబంధించిన దాని మీద ఇది ఒక పెద్ద వార్త అయితే నడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో కూడా చూస్తూ ఉంటాం మనం ప్రతిరోజు కూడా ఎవ్రీ మార్నింగ్ న్యూస్లో మనం చదువుతూ ఉంటాం కదా, ఏదైతే సీఎంఓ నుంచి వచ్చినటువంటి ఒక లేట్ ఏదైతే ప్రెస్ నోటు యాజ్ it is వాళ్ళ అనుకూల పత్రికల్లో అదే ఒక్క అక్షరం కూడా ఒక సబేటర్ దిద్దనట్టు, ఒక రిపోర్టర్ దాన్ని కనీసం దాన్ని నిజమా కాదా చూసుకోనట్టు, ఆ తర్వాత ఎడిటర్ కూడా దాన్ని ఏదో చేయనట్టు, హెడ్డింగ్ నుంచి మొదలు పెట్టుకుంటే లాస్ట్ అక్షరం వరకు కూడా సేమ్ రేవంత్ రెడ్డికి సంబంధించిన అనుచరులు లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే సో మీడియాని మేనేజ్ చేసే వ్యక్తులు అక్కడ సోషల్ మీడియా లేకపోతే సోషల్ మీడియానో లేకపోతే మెయిన్ మీడియానో ప్రధాన ఎలక్ట్రానిక్ మీడియానో కూడా మేనేజ్ చేసే ఒక వ్యక్తులు ఎవరైతే రాస్తారో స్క్రిప్టు యాజ్ it ఈజ్గా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి బాకాలుదే పత్రికలు అది రాసుకుంటూ వస్తున్నమాట వాస్తవం. ఈ నేపథ్యంలో నేను ఎందుకంటున్నా అంటే అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనే దాని మీద ఇన్ని రోజులు గుంజడమే, దాని మీద ఇన్ని రోజులు రాద్ధాంతం రాజకీయ రాద్ధాంతం చేయడమే పెద్ద ఈరోజు కాంగ్రెస్ పార్టీ పాలిట పెద్ద మైనస్గా మారిన మాట వాస్తవం. ఎందుకంటే రైట్ కూలింది హండ్రెడ్ పర్సెంట్ రెండు రెండు పిల్లర్స్ ఏదో కుంగిండొచ్చు, కానీ కుంగిన నేపథ్యంలో కూడా అసలు ఏం చేసినావు నువ్వు దాన్ని? ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఈరోజు ఒక నిండు కుండల ఏదైతే మేడిగడ్డ దగ్గర ఒక నిండు కుండల కొన్ని కొన్ని వందల క్యూసెక్ల నీళ్లు ఈరోజు సముద్రం పాలవుతూ ఉంది. అయినా కూడా అది గట్టిగానే నిలబడ్డది ఆడ. ఈరోజు కూడా ఒకసారి కాళేశ్వరం దగ్గరికి వెళ్ళినా, కన్నెపంపు కన్నెపల్లి దగ్గరికి వెళ్ళినా, అక్కడ ఎక్కడ వెళ్ళినా కూడా ఈరోజు సముద్రం గోదావరి నీళ్లు సముద్రం పాలవుతూ ఉంది. మొత్తం పిల్లలన్నీ లేపేయడంతో లేకపోతే అక్కడ ఉన్న గేట్లన్నీ ఎత్తేయడంతో మొత్తం అది ఏ విధంగా వెళ్ళిపోతున్నాయో జనాలు చూస్తూ ఉన్నారు. అదే నీళ్ళని సద్వినియోగం చేసుకుంటే ఈరోజు కొన్ని చోట్ల అంటే కాళేశ్వరానికి సంబంధించిన ప్రాజెక్టు మీదనే ఆధారపడి బీడు భూములు ఆయకట్టగా మారిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నీళ్ళు ఇవ్వచ్చు. ఆ నీళ్ళు ఇచ్చే క్రమాన్ని కూడా ఈరోజు చేయకుండా కేవలం అక్కసుతోటి, ఆ ప్రభుత్వం మీద అక్కసుతోటి, అక్కడ ఉన్నటువంటి నాయకుని మీద అక్కసుతోటి కాళేశ్వరాన్ని కావాలని చెప్పేసి కూడా ఒక నిరుపయోగ ప్రాజెక్టుగా మారుస్తున్నారని చెప్పేసి అందరూ కూడా గుర్తుపట్టిన సందర్భంలో ఇప్పుడు ఈ సీల్డ్ కవర్ రాద్ధాంతం అనేది కూడా చూస్తారు. ఆ రాద్ధాంతంలో భాగంగా ఏం జరుగుతుంది, ఇప్పుడు ఖచ్చితంగా కాళేశ్వరం మీద ఒక కమిషన్ వేయాల్సిందే, అది జరిగింది, జరగాల్సిందే. మొత్తం ఆరు వందల అరవై ఐదు పేజీలు కూడా పీసీ ఘోష్ కమిషన్ నివేదిక కూడా ఇవ్వడం ఇచ్చడం జరిగింది. ఆ రిపోర్ట్లో ఏముంది, ఆ రిపోర్ట్లో అసలు నిజంగా పీసీ ఘోష్ కమిషన్ ఏం రాసింది అనే అంశాన్ని పక్కన పెట్టేసి కేవలం ఒక అరవై పేజీలు మాత్రమే తీసుకొని రావడం, అది కూడా అనుకూల మీడియాలో ఇప్పటికే దాని మీద చర్చ జరగడం, వీళ్ళు చేసిన ఏదైతే ఆరోపణలోనే కేవలం అదే ఆరోపణలు కూడా ఈరోజు కమిషన్ కూడా ఇవ్వడం అనే అంశానికి సంబంధించిన దాంట్లో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కొంచెం సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక జాలు, ఇక కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన దాని మీద అంశానికి జాలు, ఏదో ఒకటి దాన్ని తొందరగా తేల్చేస్తే తప్ప మాకు లేకపోతే పార్టీకి, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి మనుగడ ఉండదు అనే అంశానికి సంబంధించిన దాని మీద ఇప్పటికే కాంగ్రెస్ అధిష్టానం కొన్ని కొన్ని కీలకమైన సూచనలు చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఏదేమైనా కాళేశ్వరం అంశానికి సంబంధించి ఏం నిర్ణయం తీసుకుంటారో త్వరగా వీలైన తొందరగా తీసేసుకోండి, నివేదిక ఆధారంగా ఎవరి మీద చర్యలు తీసేసుకుంటారో తీసేసుకోండి. దాన్ని ఎక్కువ రోజులు రుద్దడం వల్ల ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి లేకపోతే కాంగ్రెస్ పార్టీ మీద తీవ్ర ప్రజా వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో ఏదేమైనా కూడా తొందరగా చర్యలు తీసుకోకపోతే తగిన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఏఐసీసీ ఇన్ఛార్జ్ నిన్న రెండు రోజుల నుంచి కూడా పాదయాత్ర చేస్తూ ఉంది. ఆ పాదయాత్రలో రైతులు చెప్తున్నటువంటి మాట, మా కాళేశ్వరం నీళ్ళు కావాలనో లేకపోతే ఆమె ఫస్ట్ దక్షిణ తెలంగాణలో స్టార్ట్ చేసింది, ఆ తర్వాత ఉత్తర తెలంగాణలో కూడా నడుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన దాని మీద అక్కడ ఈ పీసీసీ వాళ్ళని అందరూ కూడా తీసుకొని అక్కడ పోయింది, ఇటు క్యాబినెట్ తీసుకొని కూడా ఇటు పోయింది. కానీ అక్కడ మాత్రం గట్టిగానే క్లాసులు పడే అవకాశం ఉందని చెప్పేసి I Congress high command నుంచి మనకైతే సూచాయిగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ క్యాబినెట్కు సంబంధించిన దాంట్లో నిర్ణయం ఏదైతే తీసుకున్నారో ఈ పచ్చ మీడియాలకు సంబంధించి కానీ లేకపోతే వేరే రేవంత్ రెడ్డి అనుకూల మీడియాలో వస్తున్నటువంటి వార్తలు లీకులకు సంబంధించిన దాని మీద కేంద్ర కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చాలా సీరియస్గానే ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. దీని మీద ఎక్కువ రోజులు సా సాగతీత ధోరణి చేస్తే ప్రజల్లో ప్రజా వ్యతిరేకత రావడం, మళ్ళీ కొద్ది కొన్ని ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మకుండా పోతారని చెప్పేసి ఒక వార్త అయితే కనిపిస్తుంది. దాని మీద ఏం చేస్తారు? ఈ సీల్డ్ కవర్కి సంబంధించిన కాళేశ్వరం పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన సీల్డ్ కవర్ చిచ్చు కాంగ్రెస్ పార్టీలో ఏ మేరకు వస్తూ ఉంది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన దాంట్లో అసలు ఎన్ని సీట్లు మార్పులు చేర్పులు చేస్తా అనేది కాలమే సమాధానం చెప్పాలి. Thank you.